అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. మరి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 46 లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత 7000 రూపాయలను ఆల్రెడీ విడుదల చేయడం జరిగింది. మరి రెండో విడత 7000 రూపాయలు ఆల్రెడీ రైతుల ఖాతాల్లోకి జమ అవుతూ ఉన్నాయన్నమాట. మరి రెండో విడత 7000 రూపాయలు ఇంకా జమ కానటువంటి రైతులకు ఎందుకు జమ కాలేదనే విషయాన్ని ప్రభుత్వం అయితే మనకు వెల్లడించడం జరిగింది. మరి రెండో విడత డబ్బులు ఎందుకు పడలేదు, దానికి సంబంధించిన కారణాలను వెల్లడించారు. ఈ కారణాలను కనుక సరిచేసుకుంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ రెండో విడత 7000 రూపాయలు జమ అవుతాయని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. మరి రెండో విడత 7000 రూపాయలు జమ కావాలంటే మనం ఏం చేయాలి, ఏం చేస్తే మనకి రెండో విడత డబ్బులు జమ అవుతుందనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి లాస్ట్ వరకు చూడండి. చాలామంది ఏంటంటే మనకు చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా మనకు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోకుండా సగం సగం తెలుసుకుని వెళ్ళిపోవడం వల్ల ఏంటంటే వారికి డబ్బులు అనేది జమ కావట్లేదు. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వెంటనే వీడియోను లైక్ చేయాలి. అలాగే తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియో లింకును షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. మీరు ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తేనే మీరు మరిన్ని అప్డేట్స్ని తెలుసుకునేటువంటి ఛాన్స్ ఉంటుంది. వెంటనే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ ఇంకో గంట వస్తుంది ఆలని. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకునేటువంటి అవకాశం అయితే ఉంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి. ఇక మనం వివరాల్లోకి వెళ్ళిపోతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపు 46 లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి మొన్నటి రోజున ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. ఇందులో కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ కింద 21వ విడత 2000 రూపాయలను విడుదల చేస్తే, రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం కింద రెండో విడత 5000 రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. మొత్తం కూడా 7000 రూపాయలను రైతుల ఖాతాల్లోకి మనకు విడుదల చేయడం జరిగిందనమాట. మొత్తం కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు విడుదలవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా కొన్ని అప్డేట్స్ చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతోంది. మరి ముఖ్యంగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారంతా కూడా ఈ యొక్క డబ్బులు ఇప్పుడు ఆల్రెడీ జమ అవుతున్నాయి కాబట్టి ఇంకా ఎవరికైనా జమ కాకుండా ఉంటే ప్రభుత్వం ఇక్కడ ఒక 3 కారణాలను తెరపైకి తీసుకొచ్చింది. అంటే ఈ 3 ప్రాబ్లమ్స్ ఉన్నటువంటి వారికి డబ్బులు జమ కావని, ఈ 3 ప్రాబ్లమ్స్ ఉన్నటువంటి వారు వెంటనే కూడా ఈ విధంగా చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి మీరు ఏం చేయాలనేది ఇక్కడ ప్రభుత్వం వెల్లడించింది కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ విధంగా చేసుకోండి. ఇంకా డబ్బులు పడకపోవడానికి మొదటి కారణం చూసుకుంటే ఈకేవైసీ లేదని చెప్పేసి ప్రభుత్వం అయితే గుర్తించడం జరిగింది. మనకు గతం నుంచి కూడా నేను చెప్తూనే ఉన్నాను, చాలామంది రైతులైతే ఇది పట్టించుకోలేదు, చేసుకోలేదని చెప్పేసి ప్రభుత్వం ఇక్కడ చెబుతూ ఉంది. ఈకేవైసీ ఏ రైతులైతే చేసుకోలేదో ఆ రైతులకు ఇక్కడ డబ్బులు పడట్లేదని చెప్పేసి ప్రభుత్వం మనకి ఇక్కడ మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఎవరైతే రైతులు ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నారో వారు వెంటనే కూడా మీ యొక్క ఆధార్ కార్డు జిరాక్స్ ఫోన్ నెంబర్తో మీ సేవకు వెళ్ళి మొట్టమొదటిగా ఈకేవైసీ చేసుకోండి. లేదు అనుకుంటే అట్లా మీ సేవకు వెళ్ళలేం మేము అనుకుంటే ఇంట్లో కూర్చొనే మీరు నేరుగా పిఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు ఆధార్ నెంబరు ఎంటర్ చేస్తే ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసేస్తే మీకు ఈకేవైసీ అనేది కంప్లీట్ అయిపోతుంది అనమాట. అట్లా ఈకేవైసీ అనేది మీరు కంప్లీట్ చేసుకోవచ్చు, ఇది గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా మీరు ఈకేవైసీ చేసుకోవచ్చు. ఇక దీంతో పాటుగా మనకు మీ పిఎం కిసాన్ యాప్ డౌన్లోడ్ చేసుకుని అందులో మనకు ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. అందులో ఫేస్ అథెంటికేషన్ ద్వారా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఇట్లా ఇన్ని రకాలుగా మీరు ఈకేవైసీని పూర్తి చేయొచ్చు. ఈకేవైసీని వెంటనే కూడా పూర్తి చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం చెబుతుంది. ఇక రెండో చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఇంకా వెబ్లాండ్లో వివరాలు నమోదు కాలేదని చెప్పేసి, అంటే మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకానికి ఆధారు ఫోన్ నెంబర్ లింక్ లేదని చెప్పేసి ప్రభుత్వం చెబుతుంది. ఆధార్ కార్డు అనేది లింక్ చేసుకోవాలి మీ పట్టాదారు పాస్ పుస్తకానికి. నేను గతంలో కూడా చెప్పాను, మీ వెబ్లాండ్లో కనుక మీ వివరాలు నమోదు కాకపోతే మీకు ఈ యొక్క డబ్బులు రాదని చెప్పాను. మరి చాలామంది ఇంకా ఈ యొక్క వివరాలు అనేటివి అప్డేట్ చేసుకోలేదని చెప్పేసి ప్రభుత్వం గుర్తించింది. గతంలో అంటే తొలి విడత వేసినప్పుడు 5.5 లక్షల మంది ఇదే సమస్యతో డబ్బులు జమ కాలేదు 5.5 లక్షల మందికి. ఇప్పుడు వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క వెబ్లాండ్లో వివరాలు నమోదు చేసుకున్నటువంటి రైతులందరికీ కూడా మనకు మీరు వెంటనే కూడా మీ యొక్క ఏదైతే గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి డిజిటల్ అసిస్టెంట్ గారి దగ్గర ఒక అప్లికేషన్ ఫిలప్ చేసి మీ యొక్క వివరాలన్నీ కూడా వాళ్ళు ఎంఆర్ఓ గారికి పంపిస్తారు. ఎంఆర్ఓ గారు అప్రూవల్ చేసిన తర్వాత మీరు ఇక్కడ నేను లింక్ చేయించుకున్నాను వెబ్లాండ్లో వివరాలని చెప్పేసి మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి కనుక అక్కడ అప్డేట్ ఇస్తే వాళ్ళు వ్యవసాయ అధికారులకు పంపిస్తారు, జిల్లా వ్యవసాయ అధికారులకు. ఇట్లా మీకు ఈ యొక్క లింక్ అనేది చేసుకోవడం జరుగుతుందన్నమాట. చేసుకోవాలి ఖచ్చితంగా. ఈ లింక్ లేని కారణంగా కూడా చాలామందికి డబ్బులు పడలేదని చెప్పేసి ప్రభుత్వం గుర్తించింది. కాబట్టి వెంటనే కూడా ఈ అప్డేట్స్ అవి చేసుకోండి. ఇక రెండో చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం ఇక్కడ ఇంకొక కారణం అంటే ఎన్పిసిఐ లింక్, అంటే మనకు డబ్బులు రావాలి ఖచ్చితంగా అకౌంట్లోకి అంటే ఎన్పిసిఐ లింక్ అనేది కరెక్ట్గా ఉండాలి. అంటే బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా లింక్ అయి ఉండాలి. ఈ ఆధారు ఫోన్ నెంబర్ ఎప్పుడైతే లింక్ అయి ఉంటుందో అప్పుడే మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుందన్నమాట. మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. మరి ఎన్పిసిఐ లింక్ లేని కారణంగా కూడా మీకు ఇక్కడ డబ్బులు జమ కాదు. కాబట్టి ఎన్పిసిఐ లింక్ లేనటువంటి వారంతా కొరకు డబ్బులు రావు. కాబట్టి మీరు వెంటనే కూడా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే సూచించింది. మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా లింక్ చేసుకోండి. మిస్ అయినటువంటి వారు ఉంటే వెంటనే లింక్ చేసుకోవాలి. లేదు అనుకుంటే మీరు ఖచ్చితంగా కొత్త అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. అది కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కనుక అయితే కనుక మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అకౌంట్లోకి నేరుగా డబ్బులు వచ్చేస్తాయని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఈ అప్డేట్స్ అన్ని కూడా మీకు చాలా విలువైనవి. ఈ అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి మరియు అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ మూడు కారణాల వల్ల చాలామందికి డబ్బులు పడలేదని చెప్పేసి ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే గుర్తించాయి. కాబట్టి ఈ మూడు కారణాలు ఎవరికైతే లేవో వారంతా కూడా వెంటనే కూడా ఈ మూడు కారణాలను సరిచేసుకోండి. ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, అలాగే వెబ్లాండ్లో మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకానికి ఆధార్ లింక్ చేసుకోవడం, ఇవి మూడు కనుక మీరు చేసుకుంటే ఖచ్చితంగా మీ ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి 21వ విడత 2000, అలాగే అన్నదాత సుఖీభవ రెండో విడత 5000, మొత్తం కూడా 7000 రూపాయలు మీ ఖాతాలోకి జమ అవుతుందని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఈ రెండో విడత 7000 రూపాయలనైతే తీసుకోండి. మీకు ఈ విధంగా డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే జమ చేయబోతోంది. ప్రతి రైతు కూడా రెడీగా ఉండి ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటారని చెప్పేసి మరొకసారి స్పష్టం చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఈ కారణాల వల్ల ఎక్కువ శాతం మందికి డబ్బులు పడలేదని చెప్పి ప్రభుత్వం గుర్తించింది. నేను చెప్పినటువంటి కారణాలను మీరు చెక్ చేసుకోవడానికి వెంటనే కూడా మీరు annadatasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ మీకు అర్హుల లిస్టు ఉంటుంది. అంటే now your status అని చెప్పి ఉంటుంది. ఆ now your status పైన క్లిక్ చేస్తే మీ ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసేస్తే అక్కడ క్యాప్చా ఉంటుంది. క్యాప్చా ఎంటర్ చేస్తే మీకు కింద వివరాలు వస్తాయి. ఎలిజిబుల్, ఇన్ఎలిజిబుల్ అని వస్తుంది. ఎలిజిబుల్ అయితే కనుక ఖచ్చితంగా మీకు డబ్బులు వస్తాయి. ఇన్ఎలిజిబుల్ అయితే కనుక ఏ కారణం చేత ఇన్ఎలిజిబుల్ వచ్చిందని చెప్పి అక్కడ చూపిస్తుంది. ఆ కారణాన్ని కనుక మీరు సరి చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బులు అయితే జమ అయిపోవడం జరుగుతుందన్నమాట. ఇట్లా చెక్ చేసుకోండి. ఇదే విధంగా పిఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి కూడా pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీరు అక్కడ కూడా చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇట్లా మీరు చెక్ చేసుకుంటే దాని ప్రకారం మీ ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి ఈ రెండో విడత డబ్బులు అయితే మీకు రావడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి రాష్ట్ర ప్రభుత్వం ఈ డబ్బులను అయితే వేయడం జరుగుతుంది. ఇప్పటికే చాలా లేట్ అయింది. రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఎదురు చూసినట్లుగానే ఇక్కడ డబ్బులు రైతుల ఖాతాల్లోకి జమ కాబోతున్నాయి. ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి నేను చెప్పినటువంటి అప్డేట్స్ అన్ని కనుక చేసుకుంటే ఇంకా డబ్బులు పడినటువంటి వారందరికీ కూడా 24 గంటల్లోనే మీ ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత 7000 రూపాయలు అయితే జమ అయిపోతాయి. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ రెండో విడత డబ్బులను అయితే తీసుకోండి. ఇంకా ఎవరైనా ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ఎన్పిసిఐ లింక్ చేసుకోకుండా ఉన్నా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. దాంతోపాటుగా ఇంకా లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోకుండా ఉంటే కూడా వెంటనే కూడా లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. ఇప్పటికే లేట్ అయింది. ప్రతి రైతు కూడా ఎదురు చూసినట్లుగా మీకు డబ్బులు ఆల్రెడీ ప్రభుత్వం జమ చేసేసింది కాబట్టి మీరు వెంటనే కూడా చెక్ చేసుకోండి. నేను చెప్పిన అప్డేట్స్ చెక్ చేసుకుని రెడీగా ఉంటే మీకు ఇంకా డబ్బులు పడినటువంటి వారందరికీ కూడా వెంటనే ప్రభుత్వం డబ్బులు జమ చేసేస్తుంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను.